హాయ్ ఫ్రెండ్స్, ఇది మన ఫస్ట్ వీడియో, కానీ రీల్ టైప్లో చేసినాం. మనం అయితే సింగపూర్ పోతున్నాం మన ఫ్యామిలీతో. ఇదంతా మన ఫ్యామిలీ. మనం ముందుగా ఇక్కడికి వచ్చి కాళ్ళు కడుక్కోవాలి. కాళ్ళు కడుక్కున్నాక మనం గుళ్ళోకి అయితే వెళ్ళిపోదాం. ముంగడ కోడిని పట్టుకొని పోతుంది అయితే మా నాన్న, ఏమో వదిలేమో వైఫ్ అండ్ ఇగో అమ్మ, మా అన్న. గుడి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసినాం. గుడి ప్రదక్షిణ తర్వాత మనం ఇక కోళ్ళని మొక్కి అది జడత పట్టాలి.
చండి మాతవే నిండు రూపమే గండి మైసివే దండి పోసివే బల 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 హా. రావే రావే అబ్బ.
ఇక వండుకున్న కదా, ఇది మన కోడి. గంట అయితే సతాయిస్తుంది. ఇక తర్వాత ఇక్కడ మొక్కు మొక్కి కొబ్బరికాయ కొట్టుకుంటారు అందరూ. ఇక స్టార్ట్, ఇక మనం వంట ప్రోగ్రామ్కి అయితే వచ్చేద్దాం. వంట అయితే ప్రజెంట్ అయితే మా వదిన చేస్తుంది. మొత్తం అల్లం, ఉల్లిగడ్డ అన్నీ వేసేసి వంట అయితే స్టార్ట్ చేసింది. వంటలు అయితే ఇక్కడికి వచ్చి ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. వీడియోలో ఫస్ట్ చేసిన ఇది వీడియో, కానీ రీల్ టైప్లో వచ్చింది. ఏమైనా మిస్టేక్లు ఉంటే, ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే చికెన్ అయితే మనము అన్ని మసాలాలు వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత చికెన్ వేసుకొని కలుపుకుందాం. మంచిగా కలుపుకొని ఒకసారి అయితే మూత పెట్టి పక్కకి వేసుకున్నామంటే, తర్వాత మన ఫ్యామిలీ వాళ్ళు, ఇదంతా మన ఫ్యామిలీ. ఇక్కడ నేచర్ బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. సింగపూర్ పెద్దమ్మ గుడి, రాజుల సింగపూర్ అంటే ఎవరైనా చెప్తారు. ఇక వంట ప్రాసెస్ అయిపోయింది. సో ఏమన్నా మిస్టేక్లు ఉంటే, ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది మన కర్రీ.